జై శ్రీమద్ రమారమణ గోవిందో వెంకటదాస వరద గోవిందో శ్రీనివాస వరద గోవిందో కృష్ణదాస వరద గోవిందో విష్ణుదాస వరద గోవిందో రామానుజ వరద గోవిందో శ్రీ రుక్మిణి సత్యభామ రాజ్యలక్ష్మి ఆండాళ్ళు ఆంజనేయ వైనతే ఆళ్వారు ఆచార్య సమేత శ్రీ వేణుగోపాల గోవింద గోవింద. జై సీతారాం, జై జై సీతారాం. సీతారామచంద్ర ప్రభు.
రామ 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 రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
నుంచోండి అమ్మా, వరుస నుంచో పెట్టాలి. ఎవరది?
అయ్యా గంట.
నెక్స్ట్ నుంచోండి. ఎవరు? ఆండాళ్ళు చదవాలమ్మా మీరు. నిమిషం.
పట్టుకో చందన.
భాగవతులంతా కూడా నిశ్శబ్దాన్ని పాటించండి, చెప్పేది వినండి. ఇప్పుడు నమ్మాళ్వారు వారు పరమపదానికి వెళ్ళటానికై ప్రయాణం అయ్యారు. అలా వెళ్ళేటప్పుడు అనేక లోకములు ఉంటాయి. ఒక్కొక్క లోకానికి దాటుకుంటూ వెళ్తూ ఉంటారు కనుక ఒక్కొక్క లోకానికి ఒక ప్రదక్షిణ.
ప్రదక్షిణ లేదా?
ఇప్పుడు
హారతి, హారతి అంటే
హారతి, ప్రదక్షిణ లేదా? దినాభిమాన లోకం.
అక్కడ స్వామివారిని ఆహ్వానించి అక్కడ ఉన్న పుణ్యపురుషులు అంతా వారికి ఆహ్వానం పలికి హారతిస్తున్నారు. ఎవరు? ఎవరు? హారతి ఉంది.
தோள் வழிமுகில் தூரியன் முழக்கினா ஆழ்கடல் அலைதிரை கையெழுத்தாதினா ஏழ் பொழிலம் வளமேந்திய என் அப்பன் வாழ்புகழ் நாரணன் தமரை கண்டு கண்டே. வாழ்புகழ் நாரணன் தமரை கண்டு கண்டே.
ఒక్కొక్క లోకము దాటుతూ ఉన్నప్పుడు ఆ దానికి
గోవిందా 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 గోవిందా.
నెక్స్ట్ స్వామివారు పూర్వపక్ష లోకముకు.
పూర్వపక్ష లోకంలో ఇప్పుడు ఇది స్థితి లేదు అక్కడ.
మీరు హాస్యం.
நாரணன் தமரை கண்டு நன்னீர் பூரண பொற்குடம் பூரித்தது உயர் விண்ணில் நீரலை கடல்கள் நின்றார்த்தனா நெடுவரை தோரணம் நிறைத்து எங்கும் தொழுதனர் உலகே. நெடுவரை தோரணம் நிறைத்து எங்கும்
ఆయన పుణ్యంలో గోవిందా గోవిందా.
புரிவனர் பூமி
చదువుతుంది, దగ్గు వచ్చింది. ఆ లోపల లేదంటే ఆయన దగ్గు వచ్చింది.
ఉత్తరాయణ లోకములో
అయిపోయింది.
సంవత్సర లోకం అయిపోయిందా?
లోకం చెప్పాలి.
సంవత్సర లోకము ఐదవది వారు ప్రవేశిస్తూ ఉన్నారు. ఒక్కొక్క లోకములో అక్కడ ఉన్నటువంటి ముక్త పురుషులు, స్వామి యొక్క అంతరంగమైనటువంటి భక్తులు, అమానవీయులు అంటారు వారిని. వారు స్వాగతం పలకటము ఈ పాసురం చదవటంలోని ఆంతర్యం.
எதிர் எதிர் இமயவர் இருப்பிடம் வகுத்தனர். கதிரவர் அவரவர் கை நிறை காட்டினர். அதிர்குரல் முரசங்கள் அலைகடல் உலகொத்தா மதுவிரி துழாய் முடி மாதவன் தமக்கே. மதுவிரி துழாய் முடி மாதவன் தமக்கே.
లో ప్రవేశిస్తూ ఉన్నారు స్వామివారు, నమ్మాళ్వారు. అంటే ఒక్కొక్క లోకానికి కొన్ని వేల లక్షల మైళ్ళ యొక్క తేడా ఉంటది. కనుక ఆ ముక్త పురుషుడు మనబోటి వాళ్ళు స్వామి నేరుగా వెళ్ళిపోగలరు. ఆయన అక్కడి నుంచే వచ్చిన వారు కనుక ఆ వాయులోకమునకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ సంబంధించినటువంటి భక్తులు ఆహ్వానిస్తూ ఉన్నారు.
வேள்வியுள் மடுத்தலும் இறை கமழ் நறும்புகை காளங்கள் வலம் புரி கலந்து
వేణు, లైట్లు నెయ్యి, లైట్లు నెయ్యి, లైట్లు వేయరా ఏదైనా.
இவர் கோவிந்தன் தனக்கு முடியுடை வானவர் முறை முறை எதிர்கொள்ளா கொடியடி நெடுமதில் கோபுரம் குறுகினர் வடிவுரை மாதவன் வைகுந்தம் புகவே. வடிவுரை மாதவன் வைகுந்தம் புகவே.
లోకములో అక్కడ ఉన్నటువంటి మానవీయులు స్వామివారికి స్వాగతం పలుకుతూ ఉన్నారు.
పట్టుకోండి ఇంకా అంత అంత పట్టుకోవచ్చు, ఇంకా పట్టుకోండి, ఒక్కళ్ళే కదా పట్టుకోండి, చెయ్యి నెమ్మదిగా.
வைகுந்தம் பூரணம் வாசலில் வானவர் வைகுந்தம் சமரணர் எமதிடம் புகுதென்று.
అందరు పట్టుకోమంటే అందరూ ఎగేస్తారు.
வைகுந்தத்து அமரரும் முனிவரும் வியந்தனர். வைகுந்தம் புகுவது மன்னவர்
ఈ చేయి మీద చెయ్యండి, ఆ చేయి మీద చెయ్యండి, అట్లా వరుసగా చేతులు వేసుకోండి. అదే ఆ చేతి మీద వేయండి.
విద్యుత్ అయిపోయింది. వరుణలోకం.
విద్యుత్ లోకము ఇప్పుడు.
అమ్మా,
కింద నుంచి కిందకే, కిందకి కిందకి చెప్పాలి. నాకంటే నేను నొక్కాను, వాళ్ళకంటే వాళ్ళ తల మీద నొక్కాను, మీకు ఎందుకు వచ్చారని మా నెమ్మదిగా.
పదవలోకాన్ని అతిక్రమించి ఇంద్రలోకములోకి వెళ్తూ ఉన్నారు స్వామివారు. అక్కడ ఉన్నటువంటి ఇంద్రుడు తన పరివారం కూడా స్వామివారికి స్వాగతం పలుకుతూ ఉన్నారు.
నెమ్మదిగా ఆమె ఏమన్నా మీరు తొక్కు పెట్టమాకండి, చెయ్యమ్మా. కింద కింద కింద. నువ్వు ఎట్లా ఆ చేయి మీద నా చేయి మీద నువ్వు వెయ్యి. నువ్వు ఇక్కడ వెయ్యమ్మా. ఆ చేయి మీద అట్లా మొత్తం వేయొచ్చు, అందరూ వేసుకోవచ్చు. మీరు ఇక్కడ వేయొచ్చు, మీ చేయి మీద. నెమ్మది నువ్వమ్మా.
ఇంద్రలోకాన్ని అతిక్రమించి బ్రహ్మలోకానికి చేరుతూ ఉన్నారు స్వామి. బ్రహ్మలోకము
ఆగండి, ఆగండి అమ్మా.
కూడా భూలోకము యొక్క
చదివేటప్పుడు చదివేటప్పుడు చదివేటప్పుడు
బ్రహ్మలోకానికి అది దాటితే విరజానదిలో ప్రవేశిస్తారు. అక్కడ స్నానం చేసిన తర్వాత వైకుంఠమే ఆ
మా కట్టెల హారతి ఇక్కడ పెట్టే హారతి. స్వామివారి విరజా నది దాటి వైకుంఠానికి ఏం చేస్తున్నారు?
సంకల్పానురూప విధాయ స్వరూప స్థితి ప్రవృత్తి సశేషతైక స్వభావ ప్రకృతి పురుష కాలాత్మక వివిధ విచిత్రానంత భోగ్యోపకరణ భోగో భోక్తృవర్గ భోగోపకరణ భోగస్థాన రూపా నిఖిల జగదద అవన విభవలీల విభవలయ లీలా సత్యకామ సత్య
గోపాల్ చేతి
సత్య సంకల్ప పరబ్రహ్మభూత పురుషోత్తమ మహావిభూతే శ్రీమాన్ నారాయణ శ్రీ వైకుంఠనాథ అపార కారుణ్య సౌశీల్య వాత్సల్య వాత్సల్య సౌందర్య మహోదధే అనాలోచిత విశేషానేక లోక శరణ్యా ప్రణితార్తిహరా ఆశ్రిత వాత్సల్యైక జలధే అనవరత విదిత నిఖిల భార అఖిల జగత్స్వామిన్ అస్మత్స్వామిన్ సత్యకామ సత్య సంకల్ప సకలేతర విలక్షణ అర్ధికల్ప ఆపత్సఖా శ్రీమన్నారాయణ అనన్య శరణ్య అనన్య శరణస్తత్పాదారవిందయుగళం శిరచిద్వస్తు విశేషిభూత నిఖిల జగదాధారా
నిఖిల జగదాధారా
అఖిల జగత్స్వామి
అఖిల జగస్వామి అనండమ్మా.
అస్మత్స్వామిన్ సత్యకామ సత్య సంకల్ప సకలేతర సాధ లక్షణ సకలేతర విలక్షణ నారాయణ నారాయణ అశరణ్య శరణ్య అశరణ్య శరణ్య అనన్య శరణత్వత్పాదారవిందయుగళం అనన్య శరణ్ త్వత్పాదారవిందయుగళం శరణమహం ప్రపద్యే
శరణమహం ప్రపద్యే,
శరణమహం ప్రపద్యే
శరణమహం ప్రపద్యే,
శరణమహం ప్రపద్యే.
శరణమహం.
சர்வலோக சம்ரக்ஷணார்த்தமாக சாதித்தருளவோணம் தந்தோம் தந்தோம்
తందో.
தந்தோம் சேவை சாதித்தருளவோணம் தந்தோ தந்தோ நம்மாழ்வாரை தருளவோணம் தந்தோ தந்தோ. சாமிருதம் விஸ்வஜனானுமோதம் சர்வார்த்தஜம் ஸ்ரீ சடகோபவாங்மயம் சஹஸ்ரசாகோபனிஷத்சமாகமம் நமாம்யகம் திராவிடவேதசாகரம் நமாம்யகம்
స్వామిని ఇక్కడ స్తోత్రం చేసి ఇక్కడ మన భూలోకానికి రక్షించినటువంటి మన అంటే యాజ్ఞ స్వామి, యాజ్ఞ బ్రహ్మ, లేకపోతే మన వారి యొక్క భక్తులు అయినటువంటి ఆ గోపీచంద్ర స్వామి వారికి ఈ పూలమాలను వారికి చేస్తాం. జయ శ్రీమద్ రమ.
ஏகாட்சர விவரணன் வந்தார் வந்தார். ஏகாட்சர விவரணர் வேதம் தமிழ செய்த பெருமாள். வேதம் கூட்டஸ்தல் பிரபன்ன ஜன கூட்டஸ்தல் வகுளபூஷணர் வகுளபூஷணர் உதய பாஸ்கரன் உதய பாஸ்கரன் தென்னரங்கப்பொழி பன்னருளி சகலோகரட்சணார்த்தமாக பூர்ண பிரமதனன் ஊரும் நாடும் உலகமும் தன்னை போல செய்த பெருமாள். ஊரும் நாடும்.
దేవయో ఇందిరా మనోహర, ఇందిరా మనోహర, సందేహములు బాపరా జానకి మనోహర, జానకి మనోహర, రుక్మిణి మనోహర, రుక్మిణి మనోహర, లక్ష్మీ మనోహర, లక్ష్మీ మనోహర. భ్రాతవీవే తాతవీవే సీతా మనోహర, భ్రాతవీవే తాతవీవే ధనము నీవే ధాన్యము నీవే ధరణిజ మనోహర, ధనము నీవే ధాన్యము నీవే చదువు నీవే శాస్త్రము నీవే, చదువు నీవే శాస్త్రము నీవే, అన్నమీవే పుణ్యమీవే, అన్నమీవే పుణ్యమీవే, చట్టమీవే పట్టు నీవే, చట్టమీవే పట్టు నీవే, సూర్యుడు నీవే చంద్రుడు నీవే, సూర్యుడు నీవే చంద్రుడు నీవే, వేదము నీవే మోదము నీవే విశ్వలోక రక్షక, వేదము నీవే మోదము నీవే, గాలి నీవే కీలు నీవే గగనము నీవే మాధవ, గాలి నీవే కీలి నీవే, గగనము నీవే కీలి నీవే జలజ పత్రలోచన, జలము నీవే కీలి నీవే, ఇందునందు సందులేక, ఆ ఇందునందు సందులేక, ఆ పంకజాక్ష సంసార, ఆ పంకజాక్ష సంసార, జాంబునాథ చేర చిత్త, ఆ జాంబునాథ చేర చిత్త, ఆ పద్మనాభని శ్రీపాద, ఆ పద్మనాభని శ్రీపాద, ఆ చిన్ని కృష్ణ వెన్న దొంగ, ఆ చిన్ని కృష్ణ వెన్న దొంగ, ఆ వన్నెలాడ వెన్నుడా ననుగన్న తండ్రి వీవెరా, వన్నెలాడ వెన్నుడా, రాసలీల చేసిన విలాసము, రాసలీల చేసిన విలాసము, అందు మిన్నలు చీరలు వైకుంఠమోడ దీవెన, అందు మిన్నలు చీరలు చెట్టు మీద బట్టలిడి, చెట్టు మీద బట్టలిడి, గేల చెట్టు బోల భూరి, గోల భూరి, గొల్లలోల గిండ్లదొచ్చి, గొల్లలోల గిండ్లదొచ్చి.
దండం పెట్టుకుంది.
తీసుకోండి.
పెద్ద పుల్ల.
జై రామ శ్రీరామ జానకి రామ, జై రామ జై రామ. తల్లిదండ్రులు నీవే దశరథ రామ, తల్లిదండ్రులు నీవే దశరథ రామ, మొత్తము నీవే సీతావల్లభ రామ, మొత్తము నీవే సీతావల్లభ రామ, జై రామ శ్రీరామ.
ఐటమ్స్ అన్నీ అయిపోయి ఇప్పుడు చేస్తున్నాను.
మమ్మల్ని తీయవే.
వీడికి మాత్రం ప్లేస్ తీయమ్మా.
మమ్మల్ని తీయవే.
అన్నీ అయిపోయిన తర్వాత చేస్తున్నావు.
వెరైటీలు తీస్తున్నా.
వెరైటీలు చేస్తున్నావు.
దీంట్లో కొంచెం.